అత్తమామలు మంచోళ్ళైతే చేసుకున్న భర్త జ్ఞానుడైతే ఎలాంటి బాధ రాకుండా ఎలాంటి మాట అనకుండా ఆడి విల్లనంత మంచిగా చూసుకుంటే అత్తమామల సేవలు చేసుకుంటా భర్త ప్రేమల్ల బతుకుతారు. ఆడోళ్ళు అవ్వగారి ఇల్లే మరిచిపోతారు. కాని అత్త రంకులై మామ రంకులోడై చేసుకున్న లంజ కొడుకు తాగుబోతోడై మాట కొక్క గుద్దు గుద్దుతే మాటి మాటికి అవ్వగారిల్లాది కత్తది ఆడి విల్లలకు. అయ్యో భగవంతా, నాకు ఏం సంబంధం ఇచ్చిండ్రు నా అవ్వయ్యా. భర్తను చూస్తే తాగుబోతోడు, అత్తమామల చూస్తే శంకినోళ్ళు నన్ను ఇలాంటి బాధలు పెడతాండ్రు, ఇంత కష్ట పెడతాండ్రు, భగవంతా నా బతుకు పాడుబడా అని జీవితం మీద విరక్తి చెంది అత్త పెట్టే పోరుకు మామ పెట్టే పోరుకు భర్త పోరుకు భరించలేక బాయిల పడి సచ్చిన వాళ్ళు ఆడి పిల్లలు ఎంతో మంది, ఉరిపెట్టుకున్నోళ్ళు ఎంతో మంది, పత్తి మందు దాగి పానం విడిచిన ఆడి పిల్లలు ఎంతో మంది ఉన్నారు. అయ్యా గట్ల నీకు కాదే నా బిడ్డ,
రామ రాఘవ రామ
ఈ పంచపాండవులు దేవుళ్ళే బిడ్డ,
రామ రాఘవ రామ
నిన్ను మాట నాకుంటా బిడ్డ.
రామ రాఘవ రామ.
పంచపాండవుల ఇంటికాడ నీకు మాట రాకుంటా మాట అనకుంటా నిన్ను చూసుకుంటారే బిడ్డ. అయ్యా నన్ను.